టీచర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి అడిషనల్ కలెక్టర్ గారు చందన్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ మీనా మేడం గారికి, అదేవిధంగా DO రాజు గారికి, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ చంద్రకాంత్ రెడ్డి గారికి మరియు టీచర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. టీచర్స్ కు వచ్చేది రెండే రెండు రోజులు. ఒకటి టీచర్స్ డే, ఇంకొకటి ఏంటంటే పిల్లలు పాస్ అయినప్పుడు చాలా సంతోషపడేది ఓన్లీ ముఖ్యంగా టీచర్స్. సూర్యుడు ఉంటేనే వెలుతురు ఉంటది, సూర్యుడు ఉంటేనే వెలుతురు ఉంటది, గురువు ఉంటేనే జ్ఞానం ఉంటది. సృష్టికి మూలము అమ్మ అయితే, అదేవిధంగా భవిష్యత్తు మూలం టీచర్. సృష్టికి మూలం అమ్మ అయితే భవిష్యత్తు మూలం టీచర్. ఈ విధంగా మీరు టీచర్స్ ఉంటేనే ఇప్పటి వరకు ఒక్కటి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న చేతులు లేకుండా మేడం, ఒకరే ఒకరు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారు, మనమందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. అంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, ఇంటర్మీడియట్ గవర్నమెంట్ స్కూల్ చదువుకొని, డిగ్రీలో గవర్నమెంట్ కాలేజ్ చేసినాను. అంటే గవర్నమెంట్ స్కూల్ కు ప్రైవేట్ స్కూల్ తేడా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో నాలెడ్జ్ తో పాటు జనరల్ నాలెడ్జ్ తో పాటు నాలెడ్జ్ వస్తుంది. ప్రైవేట్ స్కూల్లో ఓన్లీ నాలెడ్జ్ వస్తుంది. దాని చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే స్కూల్ పిల్లవాడు బస్సు పోవాలి, అదే స్కూల్ పోవాలంటే బస్ అన్న పోవాలి, లేకుంటే వాళ్ళ బస్ రాకపోతే వాళ్ళ ఫాదర్ అని దించి రావాలి. మన దగ్గర ఎవరైతే స్కూల్ పిల్లలు వస్తారో వాళ్ళే నడుచుకుంటూ వస్తారు. వాళ్ళకి ఏంటంటే ఊర్లో ఏం జరిగేది, ఎక్కడ ఏ షాప్ ఉన్నది, ఏ విధంగా పోతుంది, వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ చాలా వస్తుంది. అందుకోసానికే స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ ఏంటంటే ఎంఏ బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆకర్షితులై ఓన్లీ ఏంటంటే ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిన వాళ్ళు వాళ్ళ పిల్లలకు చదువు చెప్తా ఉన్నారు. అక్కడ ఓన్లీ ఏంటంటే నాలెడ్జ్ వస్తుంది, మనతో పాటు జనరల్ నాలెడ్జ్ తో పాటు నాలెడ్జ్ వస్తుంది. మనకు చాలా గొప్ప. ఎందుకంటే ఇక్కడ 83,000 మంది మీ టీచర్ అదే స్టూడెంట్స్ కు మీరు పాఠాలు చెప్తా ఉన్నారు, 5,000 మంది. వాళ్ళందరికీ నా తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉండి రాబోయే రోజులు ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒక్క పిల్లగాని మీద ఇంచుమించుగా 50,000 దాకా ఖర్చు పెడతా ఉన్నారు. దాన్ని ఉద్దేశించుకొని ప్రతి ఒక్కరు, చాలా మంది ఏం చేస్తారంటే అప్పులు చేసి ప్రైవేట్ స్కూల్ పంపిస్తా ఉన్నారు. ఈ ప్రైవేట్ స్కూల్ పంపించేసి చాలా మంది అప్పులు పాలవుతా ఉన్నారు. కొద్దిగా ఎడ్యుకేట్ చేసి ఎక్కడైతే డ్రాప్ అవుట్ అవుతారో దాన్ని కంపల్సరీ మీరు ఎడ్యుకేట్ చేసి ప్లాన్ చేసి, చాలా మంది ఏంటంటే 10th వరకు చదివి ఇంటర్మీడియట్, 10th to intermediate అయితే 50%, 60% పోతా ఉన్నారు కాలేజీలో. దాన్ని ఆ డ్రాప్ అవుట్ ఏదైతే గ్యాప్ ఉన్నదో గ్యాప్ ను ఫిల్ చేసేదారు DO గారు, అడిషనల్ కలెక్టర్. దీన్ని ఎట్లయినా ప్లాన్ చేసి కంపల్సరీ మనం ప్రపోజల్ పెట్టాలి. రాబోయే రోజుల్లో NEP వస్తుంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చినప్పుడు 100% 12th వరకు చదువుతారు. ఎందుకంటే ఎక్కడ ఏ ఊర్లో స్కూల్ ఉన్నా 10th వరకు ఉందనుకో, 10th class pass అయినా ఫెయిల్ అయినా నేను 10th వరకు చదివిన అంటారు. అది ఇంటర్మీడియట్ వచ్చిందనుకో అందరు ఇంటర్మీడియట్ దాకా చదువుతూ ఉంటారు. రాబోయే రోజుల్లో ఒకటి బిల్ కూడా.